Hi hello friends, welcome to one more vlog. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్, అంటే మండే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా లేవగానే ఫస్ట్ అయితే డైలీ చేసే పని అయితే పూర్తి చేసుకున్నా. అంటే రూమ్స్ మాప్ పెట్టుకోవడం, ఊడ్చుకోవడం, బయట మాప్ పెట్టుకోవడం. ఈ ఇల్లు పరిస్థితి అయితే ఇట్లా క్లీన్ ఉంది. బయట అయితే ఇంకా క్లీన్ అయితే చేసుకోలేదు, ఇంకా అదైతే క్లీన్ చేయాలి. ఇంకా అంతవరకు అయితే ఇంట్లో చూడండి, మా బుడ్డోడికి ఇది ఒకటి బాగా అందుతుంది. ఇక అటు పోతుండు ఇటు పోతుండు, గ్లాస్ తీసుకుంటుండు, నీళ్ళు ఇప్పుకుంటుండు, వాడిది వాడే తాగుతుండు. వాడి తాగుడేమో కానీ నాకు తోమిందే తోమాల్సి వస్తుంది, కడిగిందే కడగాల్సి వస్తుంది. అట్లయితే పని ఉందన్నమాట. జర్ర కోపంగా చూస్తే చాలు కొడుతుంది అనుకుంటాడేమో, తంగెట్ల పడతాడు, ఇక పక్కింట్లోకి వెళ్ళిపోతాడు. లేచినప్పటి నుంచి డోర్ ఎప్పుడు తీస్తా, మా అమ్మ ఎప్పుడు జంప్ కావాలా అని చూస్తాడనమాట. అట్లుంటుంది. ఏమో పెద్దగా అవుతుండు కానీ చాలా మొండిగా అయితే తయారవుతుండు. వాడు అడిగిందల్లా కావాలంటాడు, లేకపోతే రచ్చనే. లోపల క్లీన్ కాగానే బయట కూడా అయితే చక్కగా మాప్ అయితే పెట్టేసుకున్నా ఈరోజు. ఇంకా ఊరు నుంచి అయితే ఉల్లిగడ్డలు తీసుకొచ్చిండే, ఇక అవి కూడా ఎండకైతే పెట్టిన అనమాట. ఇంక ఈరోజు అయితే ముగ్గు అయితే ఏం వేసుకోలే, ఎట్లయినా పూజ చేసేది ఏం లేదు అందుకని చెప్పి ముగ్గేయలే. ముగ్గేస్తే ఏంటంటే వీడి ఇంట్లోకి బయటికి తిరగడం వల్ల ఇల్లు మొత్తం ఇట్లా ముగ్గు మచ్చలు పడిపోతుంది, దానివల్ల తూడ్చినట్టు కూడా నాకు అనిపిస్తలేదు. అట్లా అని చెప్పి ఇట్లా పూజలు చేయని రోజు సండే రోజు స్కిప్ చేసేద్దామని అయితే అనుకుంటున్నాం. ఇంకా హీటర్ అయితే పెట్టిన, బాబుకి స్నానం చేయించాలి. అండ్ ఇక్కడైతే పాలకూర కడిగి అంటే నానబెట్టి పెట్టిన. అందరు అంటారు ఫస్ట్ కడిగి తర్వాత కట్ చేయాలని, కానీ నేను ఎన్నిసార్లు అనుకున్నా అది మాత్రం అస్సలు కుదరట్లేదు నాతోని. అందుకే ఫస్ట్ కట్ చేసిన తర్వాతకే కడుగుతున్నా అనమాట. ఈ అలవాటు మార్చుకోవాలని నేను ట్రై చేస్తున్నా, బట్ నాతో అయితే అవ్వట్లేదు. అలవాటు అయిపోయింది కదా, అందుకనే మెల్లమెల్లగా అయితే ట్రై చేస్తాను. ఇంక ఇక్కడైతే కందిపప్పు అయితే తీసుకున్నా. దీన్ని అయితే ఫస్ట్ చక్కగా ఒక 2 టైమ్స్ అయితే రన్నింగ్ ట్యాప్ కింద అయితే వాష్ చేసేసుకుంటా అనమాట. నేను కందిపప్పుతో పాటు ఒక పిడికెడు శనగపప్పు అయితే వేస్తాను. ఎందుకు అంటే మనకు కందిపప్పు బాగా స్మాష్ అయిపోయినా శనగపప్పు కొంచెం పప్పు పప్పు ఉంటే టేస్ట్ బాగుంటుందని ఇట్లా మా అత్తమ్మ అయితే వేసింది ఒకరోజు. ఇంకప్పటి నుంచి నేను కూడా ఇదే ఫాలో అయిపోతున్నా. ఇదైతే ఒక 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇక మీకు ఆల్రెడీ అందరికీ తెలిసిందే కదా పాలకూర పప్పు, అందులో బ్రహ్మ విద్య ఏం లేదు, అందరు చేసినట్టే నేను చేసిన, కాకపోతే ఇంకొంచెం వెరైటీగా చేయొచ్చు ఎవరైనా. సో అలా ఎవరైనా చేస్తే కనుక టేస్ట్ బాగుంటుందంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం పాలకూర పప్పు చేసినప్పుడు ఖచ్చితంగా మీ రెసిపీ అయితే ట్రై చేస్తాను. ఇంక ఇక్కడైతే పప్పు అయితే ఉడకడానికి పెడుతున్నా కదా, ఇక బాబునైతే మా హస్బెండ్కి ఇచ్చిన అనమాట. తనైతే ఇంకా చూసుకుంటారు లోపల వేసుకొని. అంటే లోపల డోర్ వేసేసాను అనుకోండి, నేను బయట ట్రైపాడ్ కింద పెట్టుకోవచ్చు అనుకోండి, మా బాబు దాన్ని అంతు చూస్తాడు. అందుకని చెప్పేసి ఇంకా వాడిని లోపల వేసి ఆ తర్వాత అయితే నేను ట్రైపాడ్ కింద పెట్టుకొని ఇట్లా వీడియో షూటింగ్ పనులు అయితే చేసుకుంటాను. ఎందుకో తెలీదు ఈరోజు అసలు వీడియో పైన ఇంట్రెస్టే లేదనమాట.
ఎవరికైనా అంతే, ఏదో ఒక రోజు ఇలా అనిపిస్తుంది. మరి నాకెందుకో ఈ రోజు అయితే అనిపిస్తుంది. యాక్చువల్గా మా హస్బెండ్ ఏ రోజు అయితే వీక్ ఆఫ్ తీసుకుంటారో ఆ రోజు కొంచెం నాకు లేజీగా ఉంటుంది. అంటే వీడియో తీయాలా పర్వాలేదు ఇలా అనిపిస్తుంది. బట్ మరి ఈరోజు ఏంటో తెలీదు, ఈరోజు వీడియో షూట్ చేయాలనిపించలేదు. సో వీడియో షూట్ కూడా చేయలేదు నేను ఈరోజు ట్యూస్డే రోజు. అండ్ వ్లాగ్స్ కూడా ఎడిట్ చేస్తున్నానా అంటే మండే రోజు వ్లాగ్ ఎడిట్ చేయలేదు నిన్న. సో అలా అని చెప్పి మంగళవారం రోజు అయితే ఎడిట్ చేస్తున్నా. అది ఎడిట్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు, కాకపోతే తప్పదు, ఖచ్చితంగా నేను వీడియో షెడ్యూల్ చెయ్యాలి అని చెప్పేసి ఈ వీడియో అయితే షెడ్యూల్ చేస్తున్నా. ఇంకా నిన్న అయితే నేను ఏమీ వీడియో అయితే పోస్ట్ చేయలేదు, లాంగ్ వీడియో. ఇంక ఇంట్రెస్ట్ లేనిది మనము బలవంతంగా చేసినా అది ఇంట్రెస్ట్ చేసినంత వరకు అయితే రాదు కదా, అందుకని చెప్పి ఎందుకని చెప్పి నేను స్కిప్ చేసేసిన అనమాట నిన్న వ్లాగ్. నిన్నైతే ఇంటర్ రిజల్ట్స్ అయితే వచ్చినాయి. మన వీడియోస్లో ఎవరైనా ఇంటర్ చదివే వాళ్ళు ఉన్నా, పోనీ చదివే పిల్లలున్న, తల్లులున్నా, తండ్రులున్నా అందరికీ కంగ్రాచులేషన్స్. పాస్ అయిన వాళ్ళకి కంగ్రాచులేషన్స్. ఇన్ కేస్ ఏవైనా సబ్జెక్ట్స్ పోతే ఏమి బాధపడొద్దు, మళ్ళీ సప్లీలు ఉంటాయి, మళ్ళీ రాసుకోవచ్చు అంతే. అంతకుమించి ఓ పెద్ద స్ట్రెస్ అయితే తీసుకోవద్దు. ఫెయిల్ అవుతూ పాస్ అయిన వాళ్ళే గ్రేట్, వన్స్ పాస్ అయ్యే కన్నా. ఇంక ఇక్కడైతే అలా అని చెప్పి వన్స్ పాస్ అవ్వద్దు అని నేను చెప్పట్లేదు, కాకపోతే ఫెయిల్ అయినందుకు బాధపడొద్దు, ఇంకా చాలా ఆప్షన్స్ ఉంటాయి అని ఒక చిన్న సజెషన్ ఇస్తున్నా అనమాట. ఇంక ఇక్కడైతే పసుపు కూడా వేసేసి ఇంకా లిడ్ అయితే క్లోజ్ చేసి కుక్కర్ అయితే విజిల్ పెట్టేస్తా. ఇంకా కుక్కర్ విజిల్ పెట్టేసిన తర్వాతకి నేనైతే ఇంట్లో వేరే పనులు అయితే చూసుకున్నా. ప్రతి పని అయితే వీడియో అయితే తీయలేనండి నేను, ఎందుకు అంటే నాకు కుదరదన్నమాట. మరీ బాబుని చూసుకోకుండా మొత్తం నా వర్కే ఇది అని నేనేం పెట్టుకోలేదు. సో అందుకని చెప్పేసి నాకు తీయడం కొంచెం కుదరదు, కుదిరినంత వాటికైతే తీస్తూ ఉంటాను. ఇంకా మరి మీరు ఈరోజు లంచ్లోకి ఏం వండుకున్నారో ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక నేనైతే ఇట్లా పప్పుతోనైతే సరిపెట్టేసిన ఈరోజు. ఇంకా పప్పు అయితే ఉడకడానికి స్టవ్ పైన పెట్టేసిన కదా, ఇంకో సైడ్ అయితే చింతపండు నానబెట్టుకుంటున్నా. ఎక్కువగా పులుపు తినలేము నేనైనా మా హస్బెండ్ అయినా, సో అలా కొద్దిగా లైట్గా అయితే వేస్తా అనమాట. పప్పులో ఇది లేకపోతే చింతపండు పులుసు టేస్ట్ అనిపించదు. అలా అని ఎక్కువ వేసుకొని తింటుంటే యాసిడిటీ ప్రాబ్లం అయితే వస్తుంది. సో అందుకని చెప్పి చాలా మట్టుకు తగ్గించేశాను. ఇంకా నెక్స్ట్ తాలింపులోకి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి అయితే పెట్టేసుకుంటున్నాను. అంటే కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ తీసి పెట్టేసుకొని ఇంకా మా హస్బెండ్కి లంచ్కి కావాల్సినవి బ్యాక్గ్రౌండ్లో ఆ వర్క్స్ అయితే చేసుకున్నాను అనమాట. లైక్ వాటర్ మిలన్ కట్ చేసి పెట్టా, కీరా కట్ చేసి పెట్టాను, సబ్జా సీడ్స్ వాటర్ పెట్టా, అట్లా కొన్ని అయితే ప్రిపేర్ చేసుకున్నా. వీడియో అయితే తీయలేదండి. ఇంక ఇక్కడైతే ఇవి జరుగుతూ ఉన్నాయి. అండ్ నిన్న అలాగే బాబునైతే కొంచెం బయటకైతే తీసుకెళ్ళాము.
గేమింగ్ జోన్కి అయితే తీసుకెళ్ళామన్నమాట. ఆ వీడియోస్ కూడా మీకు వీడియో ఎండింగ్లో అయితే వస్తాయి, చూస్తూ ఉండండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ రైస్ కూడా అవుతుంది. ఇంకా నేను ఈ పనులు చేస్తూ ఉంటుంటే మా హస్బెండ్ బాబు ఆడుకుంటున్నారు. కొద్దిగా వీడియో క్లిప్స్ అయితే తీశాను, కానీ భలే చేశారు కదా, నాకైతే బాగా అనిపించింది. ఇంకా నాకు కూడా తెచ్చి భయపెడుతూ ఉన్నాడు అనమాట మా ఆయన. సో ఇలా మంచిగా అయితే ఆడిపిస్తాడు బాబుని. అండ్ చాలా ఏమంటారు ఫ్రెండ్లీగా అయితే ఉంటామన్నమాట మేమిద్దరమైనా సరే ఇంట్లో. చాలా హ్యాపీగా టైం అయితే అలా గడిచిపోతుంది. చూడండి ఎంత చక్కగా ఆడిపిస్తున్నాడో వాడు, ఇంకా తెగ నవ్వేసుకుంటున్నాడు కింద పడుకొని. ఇంకా నెక్స్ట్ నేను కూడా ట్రై చేసిన అట్లా చేద్దామని, బట్ నాకు అస్సలు ఉండలేకపోయినా అనమాట. చాలా ఉబ్బరిచ్చేస్తుంది, ఊపిరి ఆడనట్టు అయ్యింది. తను అంతసేపు ఎలా ఉన్నాడేమో, చాలాసేపటి నుంచి ఆడుతున్నారు. సడన్గా డోర్ తీసి వచ్చేసరికి భయపడ్డా అనమాట నేనే. పిక్ నేను తమ్నేల్లో కూడా యాడ్ చేయను, ఎందుకంటే మా హస్బెండ్ మెయిన్ తమ్నేల్ చూసి వీడియో చూస్తాడు. నిన్ననే అన్నాడు అనమాట, ఈ వీడియో క్లిప్ నువ్వు వీడియోలో యాడ్ చెయ్యకు అని చెప్పేసి. అయినా నేను యాడ్ చేసిన అనుకోండి మళ్ళీ ఏమని అనుకుంటాడేమో అని, అందుకనే వీడియో యాడ్ చేసినట్టు తెలియొద్దు అంటే నేను తమ్నేల్లో ఆ పిక్ యాడ్ చేయొద్దు. ఒక్కో రోజేమో ఇలా బాగా ఆడిస్తాడు కదా, ఇంక ఈరోజు అంతలా ఆడారేమో. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయినాక బాబు తిని పడుకొని లేచిన తర్వాత కూడా మొత్తం డాడీ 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 అని వాళ్ళ డాడీనే కలవరిచ్చాడనమాట. పిల్లలకి ఏం తెలుసు చెప్పండి, వాళ్ళతో టైం స్పెండ్ చేయడమే వాళ్ళకి కావాలి. ఏది వాళ్ళకి ఎంజాయ్మెంట్ అనిపిస్తే అదే కావాలంటారు కదా. ఇంకా వాళ్ళ డాడీకి కాల్ చేసి చెప్తే మార్నింగ్ బాగా ఆడిచ్చా కదా అందుకే గుర్తు చేస్తున్నాడేమో అని అయితే అన్నాడనమాట. మళ్ళీ ఏమనిపించిందో మరి, అందుకే ఈవినింగ్ కాల్ చేసి 6కి అట్లా వస్తావా వాడిని తీసుకొని ఆడిపిద్దాం కొద్దిసేపు అంటే, ఇంకా మా తమ్ముడు వాళ్ళిద్దరిని తీసుకొని అయితే బాబుని తీసుకొని బండి మీద అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళి చక్కగా నైట్ ఇంటికి వచ్చే వరకు 12 అయిపోయింది. ఇంకా ఆ టైంకి అయితే వచ్చినాము. ఇంకా మా హస్బెండ్తో వచ్చేసినాము, ఎందుకంటే మేము 10, 9కి బయలుదేరిన ట్రాఫిక్ ఉంటుంది. ఇంకా బండి మీద కదా ఎందుకు లే నేనే వస్తా కదా ఒక 1 అవర్ అలానే ఆడుకోండి అన్నారు. ఇంకా బాబుకి కూడా అక్కడే తినిపించేసిన. ఇంకా మేమైతే వచ్చేటప్పుడు బయట నుండి తీసుకొచ్చేసుకొని ఇంటికి వచ్చి లంచ్ డిన్నర్ అయితే చేసేసాము. ఇంకా నెక్స్ట్ బట్టలు కూడా ఉతికైతే ఆరేసిన. ఈరోజు కొన్ని బట్టలు ఉండే, సో తొందరగా ఉతికేసి నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి అయితే లంచ్ అయితే కానిచ్చేసామన్నమాట. ఈ ఎండలకి పాపం చెట్లు అయితే ఎంత వాడిపోతున్నాయి చూడండి. ఈ ఎండాకాలం చెట్లు బతకడం కూడా ఒక పెద్ద టాస్కే. ఇంక ఇక్కడ నుంచి ఈవినింగ్ వీడియోస్ అయితే వస్తాయి. ఇవైతే నేను వర్టికల్గా ఏం తీయలేదు, హారిజెంటల్లో వచ్చేసినాయి. ఏమైనా మా బాబు ఎక్స్ప్రెషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. చూడండి, ఒకప్పుడు ఇది ఎక్కాలంటే భయపడ్డాడు, అట్లాంటిది ఎక్కుతున్నాడు. కింద పడ్డా కూడా మళ్ళీ మళ్ళీ అయితే ఎక్కుతున్నాడు. పడ్డప్పుడు నాకు భయం వేసింది, బట్ అవి ఏమీ తగలవన్నమాట, అన్నీ చాలా డెలికేటెడ్గానే ఉంటాయి అవి. సో పడ్డా కూడా ఏడవకుండా మళ్ళీ మళ్ళీ ఎక్కైతే స్లైడ్ అయ్యాడు. బట్ ఆ వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. ఇంకా చక్కగా ఎంజాయ్ అయితే చేసిండనమాట.
ఇంకా బండి మీద వచ్చేటప్పుడే నిద్రపోయిండు, అంత అలసిపోయిండు వాడు కూడా. లేకపోతే చాలా విసిగిస్తాడు పడుకోవడానికి. అలాంటిది మనం ఇంత జోగొట్టకుండా పడుకున్నాడంటే మీరే అర్థం చేసుకోండి. తెలిసి వాడు అన్ని బొమ్మల కన్నా ఈ గుర్రం బొమ్మ బాగా నచ్చింది అనుకుంటా. అక్కడ పోతుండు ఇక్కడ పోతుండు మళ్ళీ అదే ఆడుతున్నాడు. ఎనీవేస్ చాలా బాగా అయితే ఎంజాయ్ చేసిండు. పిల్లల్ని అప్పుడప్పుడు ఇలా బయటికి తీసుకెళ్తే వాళ్ళు కొంచెం తెలివి ఎక్కువ అవుతుంది అని నేను అనుకుంటా. కాకపోతే వీళ్ళ తెలివి ఏంటో కానీ మనకు మాత్రం టార్చరే అండి. అసలు వాడిని పట్టుకోలేకపోయినా అనమాట. అట్లా ఉరికిన నేనైతే ఆ మాల్ మొత్తం. ఏమనంటే బయటకు వెళ్ళిపోతా అంటాడు, లేదు అంటే వాళ్ళ డాడీని వదిలా అంటాడు, లేదా కింద కూర్చొని ఏడుస్తాడు. వాడు అడిగిందల్లా ఆడిపియాలి, లేదు అంటే ఏడ్చేస్తా గోల చేస్తా. బాల్స్లో ఆడుకోరా అంటే బయటకు వచ్చి ఇందులో అయితే ఆడుతున్నాడు. వీడు ఆడేదేమో కానీ ఫస్ట్ పక్కన వాళ్ళు ఏం ఆడుతున్నాడో చూస్తాడనమాట. అది నచ్చింది అనుకోండి ఇది వదిలేసి అక్కడికి వెళ్ళిపోతాడు. వాడు జరిగిపోవాల్సిందే, అంత తప్పించి వీడు కాంప్రమైజ్ అవ్వడనమాట. సో అలా అయితే జరిగింది నిన్న మొత్తం. చాలా బాగా అయితే ఎంజాయ్ చేసినాము. సో ఈ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. హోప్ you guys మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సారీ ఈ వీడియోస్ వర్టికల్గా రాలేవు నాకు, ఎందుకంటే తీయలేదు నేను, అంతగా అనుకోలే వ్లాగ్లో ఇంక్లూడ్ చేద్దామని. సో అందుకని చెప్పేసి. సో బాయ్ బాయ్, మళ్ళీ ఒక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను.